Hi friends, welcome back to Vijaya Lakshmi vlogs అండి. ఈరోజు Onion చట్నీ చూద్దాం. దీని ప్రాసెస్, దీనికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఇదిగో 2 ఉల్లిపాయలు, కొద్ది చింతపండు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లము, శనగపప్పు, మినపప్పు. ప్రాసెస్ చూద్దామా? చూడండి, ఆనియన్స్ అల్లం అన్నీ క్లీన్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడైంది కదా, ఆయిల్ పోసుకుందాం. చూడండి, మినపప్పు, శనగపప్పు, మినపప్పు, పప్పులు కొంచెం దోరగా వేపించుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ జస్ట్ అలా మెత్తబడితే సరిపోతుంది. మనం చింతపండు తీసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం చూద్దాం. ఇలా మగ్గితే సరిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుందాం. చూడండి, చట్నీ ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు జార్లో వేసుకుందాం. చూడండి, జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, అర స్పూను సాల్ట్. ఇప్పుడు ఫైన్ పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి. ఒక అర స్పూను బెల్లం వేసుకోవాలి. స్వీటు బాగుంటుంది. చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు పోపు వేసుకుందాం. చూడండి, కళాయి పెట్టాం కదా, ఇందులో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే పోపు మాడిపోతుంది. అర స్పూను ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, చూడండి కొంచెం కరివేపాకు. కావాలంటే మీరు ఇందులో ఇంగు వేసుకోవచ్చు ఫ్లేవర్కి. ఇంగు వేసుకుంటే డైజెషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం. జార్ కడిగిన నీళ్ళు కూడా పోసేసాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ దాకా ఉంటుంది. బయట ఉంటే 2-3 డేస్లో అయిపోతుంది. బాగుంటుందండి. బయట ఉన్న ఏం కాదు. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఈరోజు మా ఇంట్లో ఊతప్పం విత్ Onion చట్నీ చూద్దామండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకేనండి. Thank you. Thank you for watching. Bye.